Welcome to GVK news channel. నేను మీ వెంకట్ గౌడ్. రావుల మధు గారు మన మరి నమస్కారం మధు గారు.
ముందుగా నమస్కారం అండి. GVK NEWS ప్రేక్షకులకు నా నమస్కారం.
అయితే ప్రస్తుతానికి నిజంగా జనసేన పార్టీ పోటీ చేస్తుందా?
జనసేన పార్టీ మా అంటే ఇప్పుడు నాయకుడు
నమ్మేలాగా లేదు కదా. ఓకే, మీరు ఇప్పుడే చెప్పకండి. 2018 లోపల ఎలక్షన్లో పోటీ చేస్తామన్నారు. చాలామంది ఆశావాదులు నిరాశపడ్డారు. మరి ఈసారి కూడా అదే పరిస్థితి?
అలా ఏం లేదండి. 2018
పార్టీలో ఎప్పటి నుంచి ఉన్నారు?
నేను 2014 నుంచి జనసేన పార్టీలో ఉన్నానండి.
బోరు కొట్టలేదా?
ఎందుకండి బోరు?
అంటే పోటీ చేయకున్నా కూడా ఇన్ని రోజులు పార్టీని పట్టుకొని ఎందుకు ఏడుస్తారు?
జనసేన పార్టీలో ఉండేది బీరు బిర్యానీకో లేకపోతే రాజకీయం చేయాలని డబ్బులకు ఆశపడే జనసేన కార్యకర్తలు లేకపోతే నాయకులు ఉన్నారండి. ఇక్కడ సిద్ధాంతాల కోసం
ఇప్పుడైనా పోటీ చేస్తారని నమ్మకమా? ఇప్పుడైనా పోటీ చేస్తారని నమ్ముతారా?
100% పోటీ చేస్తున్నాం మేము ఆల్రెడీ 100.
ఎట్లా చెప్తారు? సర్పంచ్ ఎన్నికల్లో ఆ గుర్తు లేదు కాబట్టి ఏదో జనసేన మాకు మద్దతు ఇస్తుందని చెప్పి పోటీ చేసి కావచ్చు. కానీ ఈసారి గుర్తుతోటి పోటీ చేస్తారు. మీ గుర్తు ఏంటిది?
మా గుర్తు గాజు గ్లాసు గుర్తు. ఎన్నికల సంఘం ఆల్రెడీ ఇచ్చింది. బహుశా తెలియని వారికి మళ్ళీ చూపిస్తున్నాను. గాజు గ్లాస్ గుర్తు మీదనే జనసేన పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయబోతుంది.
పోటీ చేస్తుంది. ఓకే, ఎందుకంటే పార్టీని నమ్ముకొని మొదలు పెట్టినప్పటి నుంచి ఉన్నటువంటి నాయకుల్లో అతి తక్కువ మంది లోపల తను కూడా ఉన్నారు.
ఇప్పుడు
నిజంగా ఇస్తారా? మళ్ళీ ఎవరన్నా ఇప్పుడు కొంతమంది ప్రముఖులు వస్తే కనుక మీకు కూడా సీటు ఉంటుందా ఉండదా? ప్రధాన పార్టీలన్నీ భయపడాల్సిందే.
100% భయపడాల్సిన రోజులే ఇవి. ఎందుకంటే
కానీ అది ఓటు బ్యాంక్ అవుతుందా?
అదే చెప్తున్నాను.
అవుతుందా?
ప్రస్తుతం కాంగ్రెస్ 6 గ్యారంటీలు అని చెప్పింది. వాళ్ళు 6 గ్యారంటీలు నెరవేర్చడంలో ఫెయిల్ అయ్యారు.
ఓకే.
గత